ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా పెంపు రేపటి నుండే అమలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇటీవల కాలంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ అనుగుణంగా వీటి ధరలు అయితే భారీగా పెరగబోతున్నాయి. దాదాపు గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ని అనగా జిఎస్టిని 40% వరకు పెంచడం అయితే జరిగింది. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే పాన్ పరాకా, అదేవిధంగా పొగాకు, అదేవిధంగా సిగరెటు, అదేవిధంగా బీడీలు ఇలాంటి హానికరమైన వస్తువులపైన 40% వరకు goods and service tax GST 2026ను పెంచడం అయితే జరిగింది. అయితే వీటి రేట్లు భారీగా పెరగడంతో ప్రభుత్వానికి ఆదాయం రావడం అయితే జరుగుతుంది. దానితో పాటుగా ప్రజల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కారణం, అత్యధిక రేట్లలో వీటిని అమ్మడం ద్వారా సాధారణ మధ్యతరగతి ప్రజలతో పాటుగా చాలామంది కూడా కొనడానికి ఎక్కువగా ఆసక్తి చూపకపోవచ్చు. అయితే రానున్న రోజులలో వీటిపైన మరింత జిఎస్టి పెంచి భారతదేశ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా ప్రణాళికలను తీసుకొని రావాలని ప్రతి ఒక్క సాధారణ ప్రజలు సైతం కోరుకుంటున్నారు.